ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక ఐదు రూపాయల బిళ్ళతో చిన్న ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు డబ్బు రాబడి పెరుగుతుంది, అలాగే కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీకు చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు వస్తాయి, అంటే వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు ప్రయత్నం చేయడం వల్ల ధన సమస్యలు తొలగిపోతాయి. మీ చేతిలో డబ్బు నిలబడుతుంది. మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఉపాయం చేసిన రెండు రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. అలాగే ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు, అంటే ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మతము, జాతి, కులము ఇలాంటి భేదాలు ఏమీ లేవు. ఎవరైనా ఆచరించగలిగితే ప్రయత్నించవచ్చు. అలాగే ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అందరూ చేయవచ్చు ఈ ఉపాయాన్ని. ఈ ఉపాయం చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒక ఐదు రూపాయల బిళ్ళ, గాజు బౌల్ కానీ గాజు గ్లాస్ కానీ, సముద్ర ఉప్పు, దొడ్డుప్పు కానీ, కల్లుప్పు, గల్లుప్పు, మీ ప్రాంతంలో ఎలా ఏ పేరుతో పిలుస్తారో అది కామెంట్ చేయండి. మెత్తటి ఉప్పు అయినా వాడవచ్చు. మనం మామూలుగా కూరలో వాడుతుంటాం కదా, దానైనా వాడవచ్చు. అసలు ఈ ఉపాయం మనకి ఎలా పనిచేస్తుంది, పదార్థంలో ఉన్న శక్తి ఏంటి, ఇది మనకి మనకున్న సమస్యని, ధనానికి సంబంధించిన సమస్యని ఎలా తొలగిస్తుందో కూడా మీకు చెప్తాను. చాలా అద్భుతమైన ఉపాయం, తేలికైంది. పూర్వంలో దీన్ని ఎలా చేసేవారు, అప్పుడు ఏ పదార్థాన్ని ఎక్కువగా వాడేవారు కూడా మీకు చెప్తాను. ఇది గాజు గ్లాసు. గాజు గ్లాసే ఎందుకు వాడాలి, గాజు పాత్ర ఎందుకు వాడాలి? గాజు రాహువుకు సంబంధించిన పదార్థం. జాతకరీత్యా రాహు కొంతమందికి యోగిస్తే అఖండ యోగాన్ని కలిగిస్తాడు. అదే రాహువు నీచంలో ఉంటే మనిషిని నానా రకాల మానసిక హింసలు గురిచేస్తాడు. మనసు రకరకాల అంటే తప్పుడు మార్గాల్లోకి వెళ్తుంది. చాలామంది హింసించే ధోరణి ఉంటుంది కదా, కొంతమందికి అవతల వాడిని హింసించి ఆనందపడుతూ ఉంటారు. వారి జాతకంలో రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది.
వారి జీవితంలో ఏంటంటే రాహు ఏదైనా సరే మాయ చేస్తాడు. ఆ మాయలో పడితే చాలామంది జీవితాలు అప్పుడు దాకా బాగా ఉన్న జీవితాలు సడన్గా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ఉప్పు మనం ఎన్నో రకాల పరిహారాలకు వాడుతూ ఉంటాం. ఉప్పుని లక్ష్మిగా చూస్తుంటాం, లక్ష్మీదేవి సహోదరుగా చూస్తుంటాం. అలాగే ఉప్పు ఎన్నో ప్రయోగాలకి, తంత్ర మంత్ర వశీకరణ ప్రయోగాలకి వాడుతూ ఉంటాం. ఉప్పు నకారాత్మక శక్తిని తగ్గించే గుణం ఉంటుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకోగలిగే శక్తి ఉప్పుకి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు పదార్థాలు ఎందుకు పనిచేస్తాయి, ఇవి ఎలా పనిచేస్తాయి, ఎందుకు పనిచేస్తాయి అనేది తెలిస్తే మనం ఉపాయం చేసినా త్వరగా ఫలితం వస్తుంది. అలాగే డబ్బు పాయింట్ చెప్తాను. పూర్వంలో ఈ ఉపాయానికి వెండి నాణ్యాన్ని వాడేవారు. వెండి నాణ్యాన్ని వాడేవారు. వెండిని ఎందుకు వాడేవారంటే మనోకారకుడైన చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి. ప్రస్తుతం మనం అనుమానం రావచ్చు, మరి వేరే కాయిన్ వాడవచ్చు కదా అని. దీని మీద ఒక సంఖ్య ఉంటుంది, ఐదు. ఐదు సంఖ్య. ఐదు రూపాయల కాయిన్ మీద ఐదు సంఖ్య ఉంటుంది. బుధాధిపత్యం చాలామందికి ఏంటంటే చేస్తున్న వ్యాపారం కావచ్చు, డబ్బు కావచ్చు, అలాగే మనలో మానసికంగా ప్రేరణ కావచ్చు, బుధుడి వల్ల కలుగుతుంది. ఐదు రూపాయల కాయిన్ తీసుకోవడం వల్ల అలాంటి శక్తి మనకు వస్తుంది. ఈ ప్రయోగానికి ఐదు రూపాయల బిళ్ళ మాత్రమే వాడాలి, ఇది గుర్తుంచుకోండి. రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయల బిళ్ళలు వాడవద్దు, ఇంకా ఏది వాడవద్దు. ఐదు రూపాయల బిళ్ళ మాత్రమే వాడండి. మీకు ఒకవేళ ఐదు రూపాయల బిళ్ళ దొరకకపోతే ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే నిబంధనలు ఏవీ లేవు అంటే స్నానానికి సంబంధించి, ఫుడ్కు సంబంధించి, అలాగే జాతి, మతము, కులము ఇలాంటివి ఏమీ లేవు. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి నేను మీకు వివరిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా శక్తివంతమైన ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేసిన వారికి తప్పకుండా ఫలితం వస్తుంది. నమ్మి చేయండి, నమ్మకపోతే పొరపాటు ప్రయత్నించవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలా రకాల అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఆ సమస్య ఈ సమస్య అని. ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి లేదా వీడియోస్లోకి వెళ్ళండి. ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. దానిలో మీ మనసు చేయాలనిపించిన దాన్ని ప్రయత్నించండి. పదార్థము, సమయము మీకు వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నించండి. ఒకవేళ నాకు దొ అవ్వడం లేదు అంటే చేయవద్దు. అలాగే ఇదే వీడియోలో డిస్క్రిప్షన్లో నేను మన కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, దానిలో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. పాత వీడియోలన్నీ దాంట్లో షేర్ చేస్తూ ఉన్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు వీడియోస్ రావడం లేదు, నోటిఫికేషన్ రావడం లేదు, మీరు పెట్టిన ప్రతి వీడియో మాకు అంతకుముందు వచ్చేది, గడిచిన రెండు నెలల్లో రావడం లేదు, చాలా తగ్గిపోయాయి. రెండు నెలల క్రితం ఛానల్ హ్యాక్ అయినప్పుడు అల్గారిథం దెబ్బతింది, దానివల్ల అందరికీ నోటిఫికేషన్ వెళ్ళడం లేదు, దానివల్ల కొంతమందికి మాత్రమే వెళ్తున్నాయి. అందుకని ఫేస్బుక్ లింక్లో కూడా నేను ఫేస్బుక్లో కూడా వీడియోలు షేర్ చేస్తున్నాను. పాత మిత్రులు ఎవరైనా సరే దాన్ని కూడా షేర్ చేయండి. ఎందుకంటే రావడం లేదనుకుంటారు చాలామంది, ఏంటంటే తెలియదు, ఒకవేళ ఛానల్ ఆగిపోయిందేమో అనుకునేవారు కూడా ఉన్నారు. అందుకని ఇంకొక ఛానల్ కూడా పెట్టడం జరిగింది. మీకు ప్రతిరోజు రెండు నుంచి మూడు వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. అది కూడా ఫేస్బుక్లో కూడా వస్తూ ఉంటుంది. ఉపాయాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది పదార్థము, సమయము, మానసిక స్థితి. ఇవి సరిగా ఉన్నప్పుడు మాత్రమే ఫలితాలు మనం పొందగలుగుతాం. ఈ ఉపాయాన్ని మీరు కల్లుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం నుండి, అంటే శుక్రవారం ఉదయం అంటే తెల్లవారుజామున ఐదు గంటల దగ్గర నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఈ అంతే, ఈ పదార్థాలే, అంతకన్నా ఏం లేదు. అంటే గ్లాసు, గాజు గ్లాస్ కానీ బౌల్ కానీ కల్లుప్పు కానీ మెత్తటి ఉప్పు కానీ. మీరు ఏం చేస్తారంటే ఒక బౌల్ నిండా లేదా అంటే గాజు గ్లాస్ నిండా కానీ బౌల్ నిండా కానీ ఉప్పు తీసుకోండి, మనకు సరిపడా తీసుకోవాలి. మీరు ముందుగా ఏం చేస్తారంటే ఒక ఐదు రూపాయల బిళ్ళ తీసుకోండి. తీసుకొని చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలనేది. ఇలా చేతితో పట్టుకోండి, కుడి చేతిలోకి ఇలా పట్టుకోండి. పట్టుకొని మనసులో, మీ మనసులో ధనానికి సంబంధించిన కోరికలు ఎన్ని కోరికలు నేను చెప్పుకోండి, ధనానికి సంబంధించిన మాత్రమే, అది గుర్తుంచుకోండి. ఓన్లీ ధనానికి సంబంధించి అవి తొలగిపోవాలని కోరుకోండి. తర్వాత మీ చేతి పైన మూడు సార్లు ఊదాలి. ఇలాగే ఉఫ్ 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 అని ఊదాలి. ఇప్పుడు ఈ ఐదు రూపాయల బిళ్ళని ఏదైతే మనం ఉప్పు వేసిన గిన్నె లోపల పెట్టాలి. నేను చూపిస్తాను, గ్లాస్ చూపిస్తాను, ప్లాస్టిక్ దా దాంట్లో ఇది మెత్తటి ఉప్పు, నేను ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు వేశాను. దీనిలో ఏదైతే మనం ఊదిన ఐదు రూపాయలు చూడండి, ఐదు రూపాయలు లోపల వేయండి. లోపల వేసి అంటే ఉప్పు లోపల పెట్టాలి. నేను మళ్ళీ వేస్తున్నాను.
ఐదు రూపాయల బిళ్ళ కనిపించకూడదు. కనిపించకుండా ఉప్పు లోపల పెట్టాలి. ఈ ఉప్పు గిన్నెని మీరు ఏం చేస్తారంటే మీ వంటగదిలో మీ వంటగదిలో కిటికీలో కానీ అల్మరలో కానీ ఎక్కడైనా పెట్టవచ్చు. ఏ ప్రదేశంలో అంటే తూర్పును పెట్టాలా పడమర పెట్టాలా అని అనుమానం ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు ఎక్కడైనా సరే అల్మరలో కానీ ఒక పక్కన వంటగదిలో మాత్రమే పెట్టాలి. వంటగదిలో మాకు వంటగది లేదండి, మేము ఒకటే గదిలో ఉంటాం, అందులోనే ఉంటాం. మీరు వంట ఎక్కడ చేస్తారో అక్కడ పక్కన పెట్టుకోండి. దీని మీద మూత పెట్టాలా అలాంటి అనుమానం వస్తుంది. ఈ గిన్నె పైన మూత పెట్టాల్సిన అవసరం లేదు. అది గాజుదై ఉండాలి. గాజు బాటిల్ కానీ అలాగే బౌల్ కానీ గ్లాస్ కానీ చిన్నదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు. మీరు ఇప్పుడు దీనిని ఎప్పుడు మార్చాలి? మనం పదిహేను రోజుల వరకు దీన్ని పక్కన పెట్టించాలి. పదిహేను రోజులు అయిన తర్వాత ఈ ఉప్పును మార్చుకుంటూ ఉండాలి. గిన్నెలో ఏదైతే ఉప్పు పెట్టామో ఈ ఉప్పుని మీరు షింక్లో, మీ వంటగది షింక్ ఉంటుంది కదా, ఆ నీళ్ళల్లో వేసేయండి. ఐదు రూపాయల బిల్లని ఎవరికైనా దానం ఇవ్వండి. ఒకవేళ దానం తీసుకునే ఎవరు లేకపోతే మీ దగ్గరలో దేవాలయం ఉంటే దేవుడిలోకి వెళ్ళి హుండీలో వేసేయండి. మళ్ళీ శుక్రవారం రోజు ఇదే గిన్నె, అదే గిన్నె ఏదైతే మనం వాడామో దాంట్లోనే ఉప్పు ఐదు రూపాయల can same ఇదే ప్రాసెస్తో చేయండి. మళ్ళీ వంటగదిలో ఏదో ఒక ప్రదేశంలో పెట్టండి. ఈ ఉపాయం చేసిన రెండు రోజుల్లోనే మీకు ధనప్రాప్తి కలగడానికి మార్గాలు తెలుస్తాయి. ఒకటేంటంటే నమ్మకంతో చేస్తే ఫలితం వంద శాతం వస్తుంది. ఎందుకంటే ఇది మన మనసులో ఉన్న శక్తిని ప్రేరే ప్రేరేపణ చేస్తుంది. అలాగే డబ్బుకు సంబంధించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు ఆటోమేటిక్గా తగ్గడం మొదలవుతాయి. డబ్బు వస్తూనే ఉండే మార్గాలు మీకు తెలుస్తూ ఉంటాయి. చాలా తేలికైంది కదా, మనకు పని చేస్తుందా అన్న అనుమానాలు ఉంటాయి. ప్రపంచంలో అన్నీ తేలిగ్గానే కనిపిస్తాయి. చేస్తే ఫలితాన్ని పొందగలిగే అవకాశాలు వస్తాయి, లేకపోతే ఎప్పటికీ రావు. అలాగే నియమ నిబంధనలు ఏవి లేవు కదా, మరి అంతకుముందు చాలా ఉపాయాలు నియమ నిబంధనలు ఉన్నాయి. అందుకే చెప్తున్నాను నియమ నిబంధనలు లేని ఉపాయం ఇది. ఎవరైనా చేయవచ్చు. మళ్ళీ అడుగుతూ ఉంటారు, ఎవరైనా చేయవచ్చు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. కావాలని అడుగుతుంటారైనా తెలియక అడుగుతుంటారో తెలియదు. అంత అమ్మవారి యొక్క ఇది. రెండోది ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్నంతసేపు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది చేస్తున్నంతసేపు మీరు ఎవరితో మాట్లాడకూడదు. చాలా ఇంపార్టెంట్ విషయం అది. అంటే నియమ నిబంధనలు లేవు, కానీ చేస్తున్నంతసేపు కూడా ఈ ఉపాయం మీరు చేస్తున్నంతసేపు ఉపాయం చేస్తూ ఎవరితో మాట్లాడకూడదు. ఈ ఉపాయం పూర్తయ్యే వరకు కూడా ఇది మీరు పాటించాలి. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. మీరు మాట్లాడి చేశారనుకోండి, ఎవరితోనో మాట్లాడుతూ చేశారనుకోండి, మీకు పొరపాటును కూడా ఫలితం రాదు.
పూర్తయ్యే వరకు ఎవరితో మాట్లాడద్దు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్ట్ మీకు వస్తుంది. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.